హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చూపించబోయే వంట వెజిటబుల్ ఉప్మా. దీనికోసం ముందుగా మనం చిన్నగా కట్ చేసుకొని వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ బటర్ తీసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత టూ కప్స్ ఆఫ్ ఉప్మా రవ్వ తీసుకొని ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దూరగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వేయించుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయి పొయ్యిలో పెట్ పొయ్యి పైన పెట్టుకొని ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటమనేటప్పుడు మనం పోపు కోసం తీసి పక్కన పెట్టుకున్న పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని దూరగా వేయించుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఆలుగడ్డ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను టూ కప్స్ ఆఫ్ ఉప్మా రవ్వ తీసుకున్నాను కాబట్టి దానికి నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. మీరు కన్సిస్టెన్సీ బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ ఉడికిపోయాయి. వాటర్ బాయిల్ అవుతుంది కాబట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న ఉప్మా రవ్వని కొద్ది కొద్దిగా ఉండలు కట్టకుండా కలుపుతూ ప్యాన్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇప్పుడు వేడివేడిగా వెజిటబుల్ ఉప్మా రెడీ అయిపోయింది. బాగా కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ ఉప్మా మనం పికిల్స్తో కానీ, చట్నీతో కానీ, పప్పు పొడితో కానీ చాలా బాగుంటుంది. మీకు కనుక నా ఈ వెజిటబుల్ ఉప్మా నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.